నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా దేశంలో భూకంపం సంభవించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలోని హేల్ ప్రాంతంలో శుక్రవారం సంభవించిన భూకంప కేంద్రం దాదాపు 107 కిలోమీటర్ల దూరంలో 5.86 కిలోమీటర్ల లోతులో ఉందని చెప్పి Saudi Arabia geological survey SGS ప్రతినిధి తరిక్ అబు ఆల్ ఖైల్ గారు స్థానిక మీడియాకు వెల్లడించారు. భూకంపం సాధారణంగా టెక్టోనిక్ ఒత్తిళ్లు మరియు హిటిమాహర్రా కింద ఉన్న అగ్నిపర్వత శిలాద్రవం యొక్క కదలిక కారణంగా సంభవించిందని చెప్పి, దీని ఫలితంగా భూకంప కార్యకలాపాలు బలహీనమైన నుంచి మధ్యస్థంగా ఉన్నాయని చెప్పి, ఈ ఒత్తిళ్లు హేల్ ప్రాంతంలో ఉన్న శిలలను ప్రభావితం చేశాయని చెప్పి, వాటిని తిరిగి యాక్టివేట్ చేయడాన్ని ప్రేరేపిస్తుందని చెప్పి, తత్ఫలితంగా భూకంపాలు వస్తాయని చెప్పి అబు ఆల్ కేల్ గారు వెల్లడించారు. జూన్ 28వ తేదీన మధ్యాహ్నం 12:03:24 భూకంపం సంభవించిందని చెప్పి, రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత 3.6గా నమోదైందని చెప్పి ఆయన వెల్లడించారు. ఇది ప్రకంపనలకు మాత్రమే పరిమితమైందని చెప్పి, ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. సౌదీ అరేబియాలో ఉన్న ఆల్ హేల్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క భూకంపాన్ని మీరు గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.